హాయ్ అండి, welcome to Anu's Sweet Home. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా కాలీఫ్లవర్ కర్రీ అనమాట. ముందుగా కాలీఫ్లవర్ని ఈ విధంగా నీట్గా కట్ చేసుకున్న తర్వాత కొంచెం వేడి నీళ్ళలో అయితే వేసి ఒక టూ మినిట్స్ అయితే ఉంచుకోవాలి. తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పప్పుకు కావాల్సినవన్నీ కూడా వన్ బై వన్ వేసుకుంటున్నాను. వన్స్ ఆవాలు జీలకర్ర చిటపటమన్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియను, చిల్లీస్ అలాగే కరివేపాకు అయితే వేసి బాగా వేయించుకోవాలి. అండ్ ఇక్కడ ఆనియన్ త్వరగా ఫ్రై అవ్వడానికి కోసం కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నాను. వన్స్ ఈ ఆనియన్ చిల్లీస్ బాగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి టమాటాల నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా టమాటాల నుంచి నీరంతా బయటకు వస్తుంది. అండ్ ఇప్పుడు ముందుగా వేడి నీళ్ళలో వేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కలు అయితే ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత కారం అలాగే కొంచెం ఉప్పు. ఆల్రెడీ ఆనియన్లో కొంచెం వేసాను కదా, సో చూసి వేసుకోండి. అలాగే ధనియా జీలకర్ర పౌడర్ అయితే వేసుకుంటున్నాను. ఇవంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టి ఈ విధంగా మగ్గించుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి ఒక గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి కర్రీ అనేది గుజ్జుగా వస్తుంది, అన్నంలోకి కలుపుకోవడానికి కూడా బాగా వస్తుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలి. ఫైనల్గా కర్రీ అనేది ఈ విధంగా ఉంటుంది. చివరిలో కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే కర్రీ అనేది రెడీ అయినట్లు. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది. రైస్లోకి చాలా బాగుంటుంది.